Hello అండి, welcome back to Kitchen by Gayathri. ఈరోజు మనము pulagam chatney అండి. దీన్ని వచ్చేసి వైట్ రైస్లోకి తినొచ్చు, ఇడ్లీలోకి తినొచ్చు, దోశలోకి, ప్రతి దాంట్లోకి తినొచ్చు అండి. మనము పొంగల్లోకి తినొచ్చు అండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే పొంగల్లోకి కూడా తినొచ్చు. దీన్ని వచ్చేసి మేము ఉడకబెట్టిన చట్నీ అంటాము. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి. ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూద్దామండి. ఫస్ట్ మనము 4 టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి అండి, మనం కారం తగ్గట్టు తీసుకోవాలి. 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఇవన్నీ వేసేద్దాము కుక్కర్లోకి. మొత్తం అన్నీ కలిపి వేసేదండి. కుక్కర్లో వేస్తే తొందరగా అవుతుంది, బాగుంటుందండి, మాడిపోకుండా కూడా ఉంటుంది. ఇవన్నీ వేసేసి కొద్దిగా పసుపు అండి, ఒక 5 ఎల్లిపాయలు, చింతపండు అండి, శుభ్రంగా కడిగిన చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, ఆయిల్ అండి, 5 టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్, కొద్దిగా వాటర్ వేద్దామండి, ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటరు వేసి బాగా కలపండి. ఈ విధంగా బాగా కలిపేసి కుక్కర్ మూత నుంచి ఉడికిచ్చేద్దాము. ఇప్పుడు వచ్చేసి కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికిద్దామండి. ఈ విధంగా చేస్తే తొందరగా అయిపోతుంది చట్నీ. ఇది టేస్ట్ కూడా వేరే ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి మీరు ఒకసారి. ఇప్పుడైతే దీన్ని అయితే స్టవ్ పైన పెట్టి ఉడికిచ్చేద్దాము. నెక్స్ట్ అవి ఉడికేలోపు మనం వచ్చేసి బుడ్డలు వేయించుకుందామండి. చిన్న పచ్చి బుడ్డలే ఇవి వచ్చేసి వేయించుకొని పెట్టుకుందాము. ఇవి వచ్చేసి అప్రాక్సిమేట్లీ 50 గ్రామ్స్ ఉంటాయండి, 50 గ్రామ్స్ అండి. వీటిని వచ్చేసి వేయించుకుందాము. బుడ్డలు అయితే వేగిపోయాయండి చూడండి. నేనైతే ఓవెన్లో వేయించుతానండి బుడ్డలు వచ్చేసి. ఓవెన్లో వచ్చేసి మాడకుండా వస్తాయి బుడ్డలు చూడండి, మాడకుండా వస్తాయి బుడ్డలు, అలాగే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి అవి ఉడికిపోయామో చూద్దామండి. ఉడికిపోయాయండి చూడండి, ఇలా అంటే అయిపోతున్నాయి కదా. మనం దీన్ని వచ్చేసి రోట్లో అయినా దంచుకోవచ్చు అండి, మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే పప్పు గుత్తి పెట్టి పప్పులాగా అయినా రాముకోవచ్చు మనము. నేనైతే పప్పు గుత్తిలాగా రాముతానండి. పప్పు గుత్తి పెట్టి ముందు ఈ బుడ్డలు వచ్చేసి మనం మిక్సీ పట్టుకుందామండి, మెత్తగా పౌడర్ మాదిరి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసేసాను బుడ్డలు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొద్ది కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర వేసి పప్పు గుత్తి తీసుకొని కొద్ది రాక్ సాల్ట్ వేద్దామండి, మంచిది ఆరోగ్యానికి కూడా. మెత్తగా రామేసుకుందాము దీన్ని. ఇలా మొత్తం రాముకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి బుడ్డల పొడి అండి. మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా బుడ్డల పొడి, దాన్ని వచ్చేసి మొత్తం యాడ్ చేసేద్దాము.
ఇలా మొత్తం వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేద్దామండి. చూడండి, పూర్తి మెత్తగా బ్లెండ్ చేయొద్దండి, మిక్సీలో వేయద్దండి, టేస్ట్ బాగుండదు. వీలైతే రోట్లో దంచుకోండి, రోలు లేని వాళ్ళు ఇలా పప్పు గుత్తిలో అమ్ముకోండి. చూడండి, చాలా బాగుంటుందండి. దీన్ని పులగం చట్నీ అంటారు. ఇది వచ్చేసి ఇడ్లీలో తినచ్చు, దోశలో తినచ్చు అండి, మన పులగంలోకి తినచ్చు, రైస్లోకి తినచ్చు. వేడివేడి అన్నం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మేమైతే ఉడకబెట్టిన చట్నీ అంటామండి దీన్ని. ఒక్కొక్కరు ఒక్కో పేరుతో పిలుస్తారండి. మేమైతే ఉడకబెట్టిన చట్నీ అంటాం. కొంతమంది పచ్చిమిర్చి టమాటా పచ్చడి అంటారండి, ఇంకా కొంతమంది పులగం చట్నీ అంటారు కదండి. మేమైతే ఉడకబెట్టిన చట్నీ అంటాము మా సైడు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.